అబ్బా, నా గాజులు ఏమైనా ఉన్నాయా అసలు? నిజంగా పెళ్లి కళ వచ్చేస్తుంది. అంటే రెండోసారి పెళ్లి చేసుకోలేములేండి, కానీ ఈ బ్యాంగిల్స్ చూస్తే నాకు అలానే అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. పండగ ఒకరిది, సోకులు మావన్నమాట. మావి అని ఎందుకన్నానంటే నా ఒక్కదానివే కాదు, మాకు ఇంకా గ్యాంగ్ ఉంది. హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే టట్టడాయ్, ఓకేనా? ఏంటి ఇన్ని వేసుకుంటావా అని అంటారేమో, ఇన్ని వేసుకోనండి. ఇవి 4 సెట్స్, ఇవి 4 డజన్స్. నార్మల్గా అంటే ఇన్ని గాజుల్ని కలర్ఫుల్గా చూసేసరికి ఒక్కసారి నాకు మళ్ళీ నా పెళ్లి రోజులు గుర్తొచ్చాయి అనమాట. సో నా పెళ్లి తర్వాత అయితే నేను ఇన్ని గాజులు వేసుకున్నది ఇదే మొదటిసారి. కాకపోతే ఇన్ని ఒకసారి వేసుకోవడానికి కొనలేదులేండి. యాక్చువల్గా ఒక సామెత ఉంటుంది కదా, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, సారీ అది కాదు, పెళ్ళి ఒకటిది పేరంటం ఒకటిదని. సో ఇవి అందుకోసమే అనమాట. సమ్మర్ హాలిడేస్లో మా పిన్ని వాళ్ళ ఇంట్లో పండగలు ఉన్నాయి, అమ్మవారి పండగలు. అవి ఏంటంటే ఎన్నో ఇయర్స్కి ఒకసారి వస్తాయి. మా శ్రీకాకుళం వైపు ఈ పండగలు అవుతాయండి. ఒక ఊరికి 10 ఇయర్స్కి అవుతాయి, ఒక్క ఊరికి 30 ఇయర్స్కి ఒకసారి అవుతుంది, ఒక ఊరికి అసలు ఉండనే ఉండవు. సో అలా అనమాట, చాలా ఇయర్స్ తర్వాత అవుతాయి అలాంటి పండుగలు. సో ఆ పండగల కోసం అని చెప్పి ఇదనమాట. చెప్పాను కదా, పెళ్ళి ఒకటిది పేరెంట్ ఒకటిది అన్నట్లుగా పండగలు మా పిన్ని వాళ్ళవైతే సోకులు మావన్నమాట. మావి అని ఎందుకన్నానంటే నా ఒక్కదానివే కాదు, మాకు ఇంకా గ్యాంగ్ ఉంది, చెల్లెళ్ళు గ్యాంగ్ ఉంది, పిన్ని, అమ్మ, ఇలా చాలామంది ఉంటారు కదా. సో ఆడవాళ్ళ గ్యాంగ్ అది. సో దానికోసం అని కొన్నాను. బట్ ఇవన్నీ ఒకేసారి వేయనండి, జస్ట్ ఇప్పుడు ఏంటో చూడగానే వేయాలనిపించింది వేసేసాను. ఒకసారి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మీకు కూడా ఇలా చూస్తే ఏదో పెళ్లి కూతురు చేతిని చూసినట్లు అని అనిపించట్లేదా? అనిపిస్తుందో లేదో కమెంట్ చేయండి. సో వీటిలో ఏంటంటే మనం బ్యాంగిల్స్ వేసుకోవచ్చు అండి, వీటికి పెట్టుకోవచ్చు. అండ్ కిందన ఏంటంటే మనం స్టిక్కర్ ప్యాకెట్స్ అని వేరేవన్నీ కూడా వేసుకోవచ్చు. నార్మల్గా మనం ఎక్కడికైనా ఆ పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే అంటే మన దగ్గర బంధువులు చుట్టాలు అయితే మనం makeup ప్రొడక్ట్స్ ఐటమ్స్ అన్నీ పట్టుకెళ్తాం కదా, ఇలా బాక్సెస్లో అలా పెట్టుకొని. సో కొంత అంటే మరీ తక్కువ ఒక రోజుకైతే అన్ని పట్టుకెళ్ళాంలేండి, కానీ ఇప్పుడైతే నేను 1 మంత్ కోసం ఊరికి వెళ్తున్నాను కదా, అందుకోసం ఈ బాక్స్ కొనుక్కున్నానండి. పాత ఒకటి రెండు ఉన్నాయి, బట్ ఇలా బ్యాంగిల్ సెటప్ లేదు అందులో. కాకపోతే అవి కప్పులు అవి ఇరిగిపోయినాయి అనమాట. నిన్న బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్తో పాటు ఈ బ్యాంగిల్ బాక్స్ని కూడా, బ్యాంగిల్స్ కోసమే కాదు ఇవి, మీరు చూస్తే కింద కూడా చాలా ప్లేస్ ఉంటుంది, అందులో కూడా రిమైనింగ్ వస్తువులు వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. 300 అయిందండి ఈ బాక్స్. దీనికంటే చిన్న సైజు 200కి కూడా ఉంది. మరి అన్నీ సరిపోవాలి కదా అని చెప్పి నేను ఈ సైజు తీసుకున్నా. సో ఫస్ట్ అయితే నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఏమేమి కొన్నామో చూపిస్తాను.
పండగ మా పిన్ని వాళ్ళ ఇంట్లో, అంటే పిన్ని అంటే ఒక పిన్ని కాదులేండి, నాకు ఇద్దరు పిన్నులు ఉన్నారు. అంటే పిన్ని అంటే ఒక పిన్ని వాళ్ళ ఇంట్లో పండగ అయితే ఇప్పుడు నేనున్నాను, నేను అక్కడ పండగకి ఏ చీర కట్టుకోవాలి, ఏ గాజులు వేసుకోవాలి, ఈ గోలంతా నాకు ఉంటుంది. అలాగే నాతో పాటు మా పిన్ని ఉంది, ఆ రోజు ఏ గాజులు వేసుకోవాలి, ఏ చీర కట్టుకోవాలి, ఏ హెయిర్ స్టైల్ వేసుకోవాలి. మా చెల్లు ఉంది, వాళ్ళు కూడా అంతే. అంటే పండగ ఒకరిదైతే ఈ పేరంటం, ఈ సోకులు, ఈ సోయింగ్లు సోకులు అనేవి ఇంకొకరు అనమాట. యాక్చువల్లీ మన ఇంట్లో పెళ్ళైనా కానీ పండగైనా కానీ మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అప్పుడు టైం ఉండదు అనమాట రెడీ అవ్వటానికని కూడా. బట్ ఇంటికి వెళ్ళే చుట్టాలు ఉంటాం కదా అమలక్కలో, మనకు మాత్రం మంచి టైం ఉంటుంది. సో అందుకోసం ఇంకా రావాల్సినవి ఉన్నాయి. మీషోలో ఒక 2-3 ఐటమ్స్ పెట్టాను, సో అవి కూడా రావాలి. యాక్చువల్లీ హెయిర్ ఎక్స్టెన్షన్స్ పెట్టాను, రావాలి, ఇంకా రాలేదు. బట్ నేను షాప్లో అయితే ఒక ఎక్స్టెన్షన్ కొన్నాను, అది కూడా చాలా బాగుంది. నా హెయిర్ చూస్తే మీరు చూడండి, సిల్కీ హెయిర్ కదా, ఈ హెయిర్కి మ్యాచ్ అయ్యేది. ఇంతకుముందు నేను అడిగితే అక్కడ లేదు, బట్ ఈసారి ఎవరో అడిగితే వాళ్ళకి చూపిస్తుంటే నేను చూసాను, నా హెయిర్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేది ఉంది కలరు. బట్ ఏంటంటే సిల్కీగా ఉంది, కలర్ సెట్ అయింది, బట్ ఎక్కువ షైనీగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఒరిజినల్గా అనిపించవు. నార్మల్గా మనం సవరాలు కొన్నాం అనుకోండి, సవరాలు అయితే అసలు ఒరిజినల్గా ఉండవండి. మరీ హ్యూమన్ హెయిర్ అయితే ఒరిజినల్గా కనిపిస్తుంది, కానీ సవరాలు ఏంటంటే చివరికి వచ్చేసరికి ఇది సవరం అని తెలిసిపోద్ది. బట్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనేవి ఉంటాయి కదా, ఇలా కింద నుంచి ఇలా పెట్టుకోవడం కోసం మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ ఉంటాయి. నాకు కరెక్ట్గా నా హెయిర్ ఉన్నంత లెంత్లోనే ఒకటి దొరికిందండి, అది చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తాను. అసలు నిజంగా పెళ్లి కళ వచ్చేస్తుంది, అంటే రెండోసారి పెళ్లి చేసుకోలేమండి, కానీ ఈ బ్యాంగిల్స్ చూస్తే నాకు అలానే అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు ఏమేమి కొన్నాను. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ ఈ రెండు తీసుకున్నాను. నేను పెట్టుకున్న నాకు సెట్ అయ్యాయా లేదా, అలాగే ఇవి కూడా సెట్ అయ్యాయా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. హన్సి పాపకి చిన్న రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ప్లక్కర్స్ అంటే చాలా ఇష్టము, బట్ ఏంటంటే నాది సిల్కీ హెయిర్ చాలా పలుచగా ఉండటం వల్ల ఉండవు అనమాట, జారిపోతాయి. సరే ఈసారి ఎక్స్టెన్షన్ తీసుకొని దానికి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. బాగుంది కదా. పిన్స్ ఫ్లవర్స్ కోసం, ఫ్లవర్స్ పెట్టుకునేటప్పుడు బాగుంటాయని తీసుకున్నా. అండ్ ఏంటో ఇంకా చాలా మిస్ అయిపోయినట్లు అనిపిస్తున్నాయి. ఇదిగోండి సూదులు సూదులు తీసుకున్నా, దేనికైనా అవసరం అవుతాయని. ఇవంటే ఒక్కొక్క శారీ, ఇప్పుడు శారీస్ ఉంటాయి మనకి, ఏ శారీ కట్టినప్పుడు ఆ శారీ మ్యాచింగ్ వేసుకుంటాం కదా నార్మల్గా మనం ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు. అది కూడా నాకు హెవీగా ఉంటే నచ్చవండి. ఈ పొడులతో అవి కూడా ఉంటాయి, అవేంటంటే ఎలాగో అమ్మ దగ్గర ఉంటాయి. ఇప్పుడు అమ్మకి ఏంటంటే ఊర్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్స్ అయినా కూడా బ్యాంగిల్స్ ఇస్తుంటారనమాట. తను తన సైజ్ తెచ్చుకోదు, నా సైజ్ తెస్తుంది. సో అక్కడ ఉంటాయి. లేదు అంటే తనకి ఇంకా నచ్చకపోతే మళ్ళీ షాప్కి వెళ్ళి కొనుక్కో అని చెప్తుంది అనమాట. బట్ నాకు ఇలాంటి ప్లెయిన్వి సింపుల్గా చూడండి, సింపుల్గా స్టోన్స్ అక్కడక్కడ ఉన్నాయి. అండ్ ఇవి చాలా కలర్ఫుల్గా లైట్ వెయిట్గా ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చేసినాయి.
సో అది మ్యాటరు. ఇంకా యాక్చువల్లీ ఈ బ్యాంగిల్స్ ఎంత పడ్డాయి చెప్పనా? ఇదైతే ఒకటి డజను 70 రూపీస్ చెప్పారు. ఏంటి ప్లెయిన్ నార్మల్వే కదా ఎందుకు 70 అని మీరు అనుకోవచ్చు, బట్ నార్మల్గా ఉంటాయి చూడండి, అంటే ప్లెయిన్ వచ్చి దాని మీద చెమ్కీలాగా వస్తుంది, అది కాదండి, ఇది స్టోన్ వస్తుంది అనమాట. సో ఇది 70 రూపీస్, ఈచ్ వన్ 70 రూపీస్ అయితే నేను 50కి అడిగాను. సో ఆయన అయితే 10 10 10 10 తగ్గించాడు, 60 వేసాడు అనమాట ఆయన. అండ్ ఈ సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, ఇవి 100 రూపీస్ ఉంటాయి కదా బాక్స్, అవి తీసుకున్నాను. ఇందులో కూడా మా అమ్మ స్టోన్స్ తీసుకోమంది, బట్ నాకు ఎందుకు హెవీగా వేసుకుంటే నాకు నచ్చదు, అందుకోసమే సింపుల్గా మళ్ళీ బ్యాక్ అంటే పాత రోజుల్లోకి వెళ్ళి ఇవే తీసుకున్నా సైడ్ బ్యాంగిల్స్ నార్మల్వి. అండ్ టిప్ టాప్స్ తెలుసు కదా మనకు చాలా ఇంపార్టెంట్. ఫ్లక్కర్, ఈ ఫ్లక్కర్ చూడండి, వైలెట్ కలర్, లైట్ వైలెట్ కలర్లో చాలా బాగుంది. అండ్ దువ్వెనలు మనకి ఒకటి సరిపోవని నేను తీసుకున్నాను, 5 తీసుకున్నా యాక్చువల్లీ. అదే పండగలకు వెళ్తాము, ఊర్లో కూడా ఉండాలి, చాలా ఉండాలి, మిస్ అయిపోతే ఇబ్బంది అయిపోద్దని ఈ 5 తీసుకున్నా. ఇదైతే చిక్కులు తీయడానికి తీసుకున్నా. And sticker packets, sunscreen and మనకి శారీ పిన్స్. ఇది బ్లూ కదా, ఇంకా పింక్ ఒకటి, రెడ్ ఒకటి, ఇంకో కలర్ మొత్తం గ్రీన్ ఒకటి, 4 తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా అసలు. వేరేవైతే నాకు చాలా బాగా నచ్చాయండి, అది కూడా నేను యాడ్ చేస్తాను. బట్ ఏంటంటే నావి ఇయర్ ఈ తమ్మెలు అంటాం కదా, అవి చాలా పల్చగా ఉంటాయండి. దానివల్ల హెవీ వెయిట్ పెడితే ఆల్రెడీ చిన్నవే పెడతాను నేను, అయినా సాగిపోతే చిన్నవని చెప్పి ఇంత పెద్ద పెట్టారు ఏంటి అని అనుకోవద్దు. ఇవి చాలా లైట్ వెయిట్ అండి, మీరు చూస్తే చాలా లైట్ వెయిట్. అండ్ నేను అంటే బయటకు వెళ్ళేటప్పుడు, లేదంటే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదో వీడియో ముందో పెడతాను. నార్మల్ టైంలో తీసేసి చిన్న ఫ్లవర్ లాంటివి పెట్టేసుకుంటున్నాను అంతే. సో అయితే ఆ బుట్టలు చాలా బాగున్నాయండి, అసలు ఎంత బాగున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న దగ్గర మీకు పక్కన స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే అది పెట్టగానే నాకు ఇయర్ అనేది వేలాడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా పెయిన్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పెట్టిన వెంటనే అలా ఉంది అంటే ఇంకా చాలాసేపు ఉంచుకుంటే ఇంకా ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా తీసుకోలేదు. బట్ చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, ఇవేంటో తెలుసా, వీటిని అదే ఏవో అంటారు వీటిని. ఇయర్కి మనకి ఈ హోల్స్ అనేవి పెద్దవైపోతాయి కదా, అప్పుడు మనకి హోల్కి బ్యాక్ సైడ్ ఇది పెట్టుకోవాలి ఒకటి. పెట్టుకొని ఇయర్ రింగ్స్ మనం హోల్ లోపల పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ దీనికి కూడా హోల్ అయ్యేలాగా చూసుకొని పెట్టుకుంటే ఆ కుట్ట అనేది సాగింది ఉంటుంది కదా, జారకుండా ఉంటుంది. మనం ఏదైనా వెయిట్ ఎక్కువ ఉన్నా పెట్టుకోవాలి అనుకుంటే దానికోసం ఇవి తీసుకున్నాను. ఇవి 50 రూపీస్ అండి. సో 10 10 10 10 10 అంటే 5 రూపీస్ ఒకటి పడింది అనమాట. ఇది హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా ఉంది, దాన్ని కూడా తెచ్చి చూపిస్తా, వెయిట్ చేయండి.
అసలు ఈ బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చాయి. బ్యాంగిల్స్ రేట్ అయితే చెప్పాను కానీ మిగతా ఐటమ్స్ ఎంతెంత పడతాయి అనేది ఒకసారి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎంత కరెక్ట్గా చేస్తారా అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఊరు వెళ్ళటం కోసం నేను తీసుకున్న ఐటమ్స్ అనమాట ఇవి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వేగంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.